Hi friends, welcome to Sk Ghani YouTube channel. Vadlamudi గ్రామం, చేబ్రోల్ మండలం, గుంటూరు జిల్లాలో ఈరోజు సబ్ జూనియర్ విభాగం ప్రదర్శన అండి. ఆ సబ్ జూనియర్ విభాగానికి వచ్చిన జత అండి మేకా ప్రతీక్ గారు, విజయలక్ష్మి డైరీ ఫామ్, హైదరాబాద్ వారి జత అండి. సబ్ జూనియర్ విభాగం గిత్తలండి. కర్ణ, భీమ, పరశురామ్ అండి. ఈరోజు వడ్లమూడి గ్రామంలో సబ్ జూనియర్ విభాగం ప్రదర్శన జరుగుతుందండి. ఆ సబ్ జూనియర్ విభాగానికి వచ్చిన జత అండి ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్ అండి. మీరు మూడు గిత్తలు వచ్చాయండి. ఒక గిత్త కమాండ్ ఆడుతుందండి. ఇది పరశురామ్ గిత్త అండి. కర్ణ, భీమా అండి. సబ్ జూనియర్ విభాగం ప్రదర్శన జరుగుతుందండి. ఆ సబ్ జూనియర్ విభాగానికి వచ్చిన జత అండి ప్రగతి రిసార్ట్స్, మేకా ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్ అండి. ఈ గిత్త కమాండ్ అండి.